మాయను తీసుకొచ్చి రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన రాజ్. ఆనందంలో అపర్ణ, కావ్య, సుభాష్, అప్పు, కనకం, అనామిక, కళ్యాణ్. ఇంతకు ఏం జరిగింది? మాయను తీసుకొచ్చి రుద్రానికి రాజ్ షాక్ ఇవ్వడమేంటి? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక కావ్య అయితే చాలా తెలివిగా ఫాలో అయ్యింది, కానీ అక్కడ కావ్య మాయని పట్టుకోలేకపోయింది. ఇక అక్కడి నుంచి కావ్య వెనుదిరిగి వస్తుంది. అలా వచ్చినటువంటి కావ్యకు కళ్యాణ్ అప్పు ఎదురు కావటం, వాళ్ళని సేవ్ చేసి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో ప్రశ్నల వర్షంతో పాటు ప్రతి ఒక్క విషయం గురించి గొడవ జరగటం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. అది చూసినటువంటి కావ్య అసలు అందరూ ఇలా అపార్థం ఎందుకు చేసుకుంటున్నారు, వాళ్ళిద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని మీరెవరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, ఇలా అనేక విషయాల గురించి ప్రస్తావిస్తుంది. అలా ప్రస్తావించిన తర్వాత ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా అప్పు కళ్యాణ్ చేసింది తప్పు అని చెప్పి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ చెప్పి వెళ్ళాలి, కానీ అలా చెప్పకుండా వెళ్ళి గదుల్లో ఉండడం ఏంటి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఒక గదిలో ఇద్దరున్నంత మాత్రాన తప్ప అంటూ కనకం వచ్చి అందరికీ మొత్తానికి కడిగి పాడేస్తుంది. ఎంతసేపు నా కూతురు మీద పడేయడమే తప్ప వేరే పనే ఉండదా? అంత బాధగా ఉంటే, అంత ఇదిగా ఉంటే అమ్మాయి అనామిక వాళ్ళిద్దరికి పెళ్లి చేసి తీసుకొచ్చి నీ ఇంట్లో కూర్చోబెట్టుకో, ఏ గొడవ ఉండదు, ఎక్కడికి వెళ్ళినా ఇద్దరు కలిసి వెళ్తారు, కలిసి వస్తారు, ఎవరు క్వశ్చన్ కూడా చేయరు అని చెప్పేసేసి అనగానే ఇక వెంటనే అనామిక ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడేదే ఉంది, నువ్వు వక్రీకరించి మాట్లాడుతున్నదాన్ని నేను సక్రమంగా మాట్లాడుతున్నాను అంతే. వాళ్ళిద్దరూ కలిసినంత మాత్రాన తప్పు అని చెప్పి నువ్వు అంటున్న మాటని అలా తప్పు అనకు, ఆ తప్పు జరగకుండా చూసుకో అని చెప్పి నేను చెప్తున్నాను అని అంటుంది కనకమైతే. ఇక ఈ గొడవ తేలదు, ముడిపడదు, వదిలేసేయండి అని చెప్పేసేసి ఇక అందరూ కూడా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోతూ ఉండగా కనకం చెప్తుంది, ఇదే ఆఖరుసారి, ఇంకొకసారి ధాన్యలక్ష్మి నీకే చెప్తున్నా, నీ కోడలు రెచ్చగొట్టిందని నువ్వు రెచ్చిపోయినా, నువ్వు కుదురుగా ఉండలేక నీ కోడల్ని రెచ్చగొట్టినా చివరాఖరికి ఇద్దరికి కూడా ఎలా ఇవ్వాలో అలా ఇచ్చేస్తాను, జాగ్రత్త. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు మాత్రం నేను చెప్తున్న మాటని గుర్తుపెట్టుకో. అనామికకి కళ్యాణ్తో కాపురం చేయాలని లేకపోతే విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోమను, అంతేకాని ఇరవై నాలుగు గంటలు నా కూతురు జపం చేస్తూ నా కూతురు గురించి మాట్లాడుతూ పని కట్టుకుని ఇలా ఏమీ చెయ్యవసరం లేదు. ఇలా చేస్తే అనవసరంగా దాని పరువు తీయవద్దు, దానికి ఇంకా పెళ్లి కావాలి, అలాంటి దాన్ని ఈ రకంగా చేయటం ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసేసి వెళ్ళిపోతూ ఉంటే, నేనేమీ కావాలని చెప్పి నీ కూతురు నీ గొడవల్లోకి లాగట్లేదమ్మా, అయినా మాకేం అవసరం అని చెప్పేసేసి అంటుంది ధాన్యలక్ష్మి. ఇక ఆపేస్తారా ఈ గొడవ, ఇంతటితో ఆపుతారా అని చెప్పేసేసి గబగబా ఇక అందరూ కూడా వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళంతా కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆలోచిస్తూ ఉండగా ఇక్కడ రాజ్ మాత్రం కనిపించడు. రాజ్ ఏమైపోయాడు రాజ్ ఏమైపోయాడు అని అందరూ అంటూ ఉండేసరికి రాజ్ ఏమయ్యాడు అనేది నేను చెప్తాను అని చెప్పి రుద్రాణి అంటుంది. ఏమయ్యాడు అంటే ఏదో ఫోన్ వస్తే గబగబా వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడో నాకు తెలీదు అనేసి అంటూ ఉండేసరికి ఇక వెంటనే అందరూ కూడా అసలు రాజ్ ఏమయ్యాడు, రాజ్ గురించి ఎవరు పట్టించుకోరా అని చెప్పేసేసి ప్రకాశం అనేసరికి అయ్యో అన్నయ్య ఇప్పుడు దాకా మాట్లాడుతుంది అదే కదా అని అంటుంది. సర్లే కానీ ఇదంతా కాదు, ఇంతకీ ముందు రాజేడి రాజేడి అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. రాజుతో నీకేం పనిరా అని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళు అనేసరికి ఏం పనా, రాజుతో నాకేం పనా చెప్తాను, రాజ్ గురించి ఇక్కడ రుద్రాణి చాలా మాటలు మాట్లాడుతుంది అని చెప్పనంటే ఏం మాట్లాడుతుంది అనగానే చవట అంటుంది, దద్దమ్మ అంటుంది, ఏమీ చేయలేడు అంటు అంటుంది, పెళ్ళాం ఏది చెప్తే దానికి తలంచడం తప్ప ఏం చేయలేడని చెప్పని మాట్లాడుతుంది అని అనగానే ఏం రుద్రాణి ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు, ఇంటిని ప్రశాంతంగా ఉంచడం నీకు ఇష్టం లేదా, ఇప్పటికే ఇంట్లో వస్తున్న గొడవలు గోళ్ళు తట్టుకోలేక నానా ఇదులు పడుతున్నాం, ఇప్పుడు మళ్ళీ ఇదొకటా కొత్తగా అని చెప్పేసేసి అనగానే నేనేం అనలేదన్నయ్య, ఎందుకన్నయ్య అనవసరంగా అబద్ధాలు చెప్తున్నావు, నీకు గుర్తులేక ఒకటికి రెండు మాటలు కల్పించి చెప్తున్నావు అంటే హలో నాకు గుర్తుండదనే ఈ మధ్య నేను ఒక టెక్నాలజీ కనిపెట్టా, ఎవరు నాతో ఏం మాట్లాడినా నేను అది రికార్డ్ చేసుకుంటున్నా, ఇదిగో వినండి రుద్రాణి ఏం మాట్లాడిందో అని చెప్పి తను రికార్డ్ చేసుకున్నది మొత్తం వినిపించేసరికి అందరికీ చాలా కోపం వస్తుంది. నోరు జారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు, జాగ్రత్త అని అపర్ణ కూడా అంటుంది. ఇక ఈలోపు రాజ్ రానే వస్తాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు రాజ్ అంటే చిన్న పనుండి వెళ్ళాను. ఏ అంటే ఇదిగో ఇక్కడ నానా రకాల ఇదులు మాట్లాడేస్తున్నారు, నానా విధాలుగా మాట్లాడుతున్నారు తెలుసా నీకు అని చెప్పేసేసి అంటుంది ఇక అపర్ణ. అవునా, నా గురించి అంతలా మాట్లాడాల్సిన పనే ఉంది అని చెప్పని అంటే ఏమో రుద్రానికి ఏం అవసరం వచ్చిందో అనేసి అంటే ఇక రుద్రాణి వచ్చేసాడు కదా ఇంకెందుకు అని చెప్పని అంటుంది. అసలు యాక్చువల్లీ రాజ్ గురించి రుద్రాణి అడగడానికి కారణం ఏంటి అంటే ఎక్కడ రాజ్కి మాయ విషయం తెలిసిపోయి రాజ్ వెళ్ళి మాయని కాపాడేస్తాడు అని చెప్పి కావ్య వెళ్ళింది. కానీ ఆల్రెడీ మ్యాటర్ డైవర్ట్ అవటం కోసం అప్పుని అనామికని అప్పుని కళ్యాణ్ని ఈ ఇష్యూలో ఇరికించేసి మొత్తానికి మ్యాటర్ అంతా డైవర్ట్ చేసేసాను కాబట్టి ఇప్పుడు రాజ్ వెళ్లకుండా ఉంటే చాలు అని చెప్పేసేసి అనుకుంటుంది. ఇక ఈలోపు రాజ్ వచ్చి నేను పనుండి బయటకు వెళ్ళానులే అని చెప్పేసి ఇక కవర్ చేసుకుంటాడు. కానీ రాజ్ వెళ్ళింది మాత్రం బయటకి కాదు, వేరే పని మీద. అలా వేరే పని మీద వెళ్ళినటువంటి రాజ్ ఇక వెంటనే అంటే తను వెళ్ళింది కావ్య ప్రతిరోజు ఎక్కడికో వెళ్తుంది, ఎవరినో కలుస్తుంది. ఈ రోజు కూడా కళ్యాణ్ కావ్య అప్పు ముగ్గురు కలిసి వెళ్లారు. కానీ వాళ్ళు రాజ్ని మిస్ అయి రాజ్ వాళ్ళని మిస్ అయిపోతాడు. అందుకే వాళ్ళు ఎక్కడికి వెళ్ళింది తెలీదు. ఇక అది కనుక్కోవడానికి వెళ్ళి ఏ హాస్పిటల్ దగ్గరికి అయితే వాళ్ళు వెళ్ళారో అక్కడికి వెళ్ళి అక్కడ హాస్పిటల్లో సీసీ ఫుటేజ్ మొత్తం చెక్ చేసేసరికి వాళ్ళు మాయ కోసం వెళ్ళటం, ఇటు నుంచి మాయ వేరే వాళ్ళతో కలిసి వెళ్ళిపోవడం కనబడుతుంది. ఇదేంటి వీళ్ళు ఎవరి కోసం వచ్చారు అని చెప్పి కావ్య వాళ్ళ గురించి రిసెప్షన్లో అడిగితే వీళ్ళు ఆ రూమ్లో ఉన్నటువంటి మాయా మేడం కోసం వచ్చారండి అనగానే, అంటే మాయ ఇక్కడ ఉందనే విషయం వీళ్ళకి తెలుసా, లేకపోతే వీళ్ళు జాయిన్ చేశారా అని అనుకుంటూ రిసెప్షనిస్ట్ని మళ్ళీ అడిగితే, ఇదిగోండి ఈ కావ్య మేడమే ఆవిడని తీసుకొచ్చి జాయిన్ చేశారు. ఆవిడ స్పృహలోకి వచ్చిన దగ్గర నుంచి కావ్య గారిని కలవరించారు. నా ఫోన్ కూడా అడిగారు అని చెప్పని అనగానే, నీ ఫోన్ అడిగారా, దేనికి అంటే ఎవరికో వీడియో పంపించారు సార్ అని చెప్పని చెప్తుంది. అవునా, నీ ఫోన్లో ఉందా అంటాడు రాజ్. ఆ ఉంది సార్ అనేసి అనగానే ఇక వెంటనే ఫోన్లో ఆ వీడియోని చూస్తాడు. ఇక మాయ కావ్యకి పంపించిన వీడియో అలానే ఉంటుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతాడు. ఇక్కడ కావ్యేమో తన ఫోన్లో ఉన్నటువంటి వీడియో తన ఫోన్ మొత్తం పోయింది కదా, రౌడీలు తీసుకువెళ్ళిపోయారని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక ఈలోపు రాజ్ కావ్య కోసం ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. అంటే ఆ ఫోన్ పోగొట్టుకుందా, ఎవరైనా తీసేసుకున్నారా, అసలు ఏం జరుగుంటుంది, మరి ఆ వీడియో ఏంటి, తన దగ్గర లేదా, తను చూడలేదా అనుకుంటూ ఈ వీడియో నేను సెండ్ చేసుకుంటానంటే అలాగే సార్ అని చెప్పేసి అంటుంది అమ్మాయి. వెంటనే రాజ్ తన ఫోన్కి సెండ్ చేసుకుని ల్యాపీలో సేవ్ చేసేసుకుంటాడు. తన ఫోన్లో అంటే ఆ అమ్మాయి ఫోన్లో ఉన్న వీడియోని డిలీట్ చేసేస్తాడు. ఇక అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక్కడ జరిగిన ఇష్యూ జరుగుతుంది. ఇక రాజ్ ఆలోచనలో పడతాడు. అలా ఆలోచిస్తున్నటువంటి రాజ్కి కావ్యను చూసి జాలేస్తూ ఉంటుంది. ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది పాపం, ఎంతలా ప్రయత్నించినా చివరాఖరికి వచ్చేసరికి తనకి ఫలితం మాత్రం శూన్యంగా ఉంటోంది అని ఆలోచిస్తూ ఇక లోపలికి వచ్చిన రాజ్ కావ్యని నీ ఫోన్ ఏమైంది అని అడుగుతాడు. ఫోన్ పోయిందండి అని చెప్పని అంటుంది. ఎక్కడ పోయింది, ఎక్కడ పోగొట్టుకున్నావు అని అనగానే నాకు తెలిసి అందులో చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉండుంటుంది కదా అని అంటాడు. అదేంటి మీకెలా తెలుసు అని చెప్పని అంటుంది. అసలు నీ ఫోన్ ఎప్పుడు ఎలా పోయిందో చెప్పు అనగానే ఇక జరిగింది మొత్తం చెప్పేస్తుంది కావ్య. ఫోన్లే వీడియో అయితే దొరికింది అంటాడు. వీడియో దొరికిందా ఎలా అని చెప్పేసేసి ఆ కావ్య అనేసరికి నువ్వు ఏ హాస్పిటల్కి వెళ్ళావో ఆ హాస్పిటల్కి నేను వెళ్ళాను, అక్కడ ఏం జరిగింది ఏంటి తెలుసుకున్నాను. దాంతో పాటుగా మాయ వేరే వాళ్ళ ఫోన్లో నుంచి నీకు వీడియో పంపింది కదా, ఆ వీడియోని నేను జాగ్రత్తగా తీసుకున్నాను, అది ఇప్పుడు నా దగ్గరే ఉంది అనగానే అర్జెంటుగా ముందు అత్తయ్య గారికి చూపించండి, మన ఫోన్లోంచి మనకు తెలియకుండానే వీడియోలు కూడా పోతాయి, వెళ్ళండి అని చెప్పేసేసి అంటే ఇక అపర్ణ దగ్గరికి వెళ్ళి కూర్చుని రాజ్ అయితే ఆ వీడియో చూపిస్తాడు. అది చూసిన అపర్ణ ఒక్కసారిగా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ప్లీజ్ దయచేసి వాళ్ళు తప్పు జరిగింది అని ఒప్పుకున్న తర్వాత కూడా నువ్వు ఇలా ఏడవడం కరెక్ట్ కాదు, ప్లీజ్ అమ్మా అని చెప్పి రాజ్ అంటూ ఉంటాడు. ఏమోరా నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి బాధపడుతుంటే నేను ఆ మాయను తీసుకొచ్చి నీకు నిజం నిరూపిస్తాను సరేనా అంటే ఎక్కడ దొరుకుతుంది, వాళ్ళెవరో తీసుకుపోయారంటున్నావు కదా, అయినా వచ్చి మాత్రం ఏం నిజం చెప్తుంది, జరిగిన విషయాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పించుకోవడం దేనికి అంటే లేదమ్మా అసలు తన వెనక ఎవరుండి ఇదంతా చేపిస్తున్నారో మనకు తెలియాలి కదా, అని అనగానే సరే అయితే ఉంటాను, నువ్వు వెళ్ళు లోపలికి బయటికి అని చెప్పని అంటుంది. డాడ్ని క్షమించి అనగానే దానికి ఇంకా టైం పడుతుంది రాజ్, నీ భార్య అంత గొప్ప మనసు నాకు లేదు, సరేనా వెళ్ళు అని చెప్పేసేసి అనగానే ఇక సరే అంటుంది. సరే అంటాడు రాజ్. బయటకు వెళ్ళిపోతుంది బయటకు వెళ్ళిపోతాడు రాజ్. ఇక అపర్ణ బాధపడుతూ కూర్చుని ఉంటుంది. ఈలోపు రాజ్ కావ్య ఇద్దరు కూడా ఆలోచనలో పడతారు. అసలు ఇదంతా కాదు, మాయని ఎలా అయినా తీసుకొచ్చి ఇంట్లో వాళ్ళకి తన వెనక ఉన్నది ఎవరో చెప్పిస్తే తప్ప దీనికి ఒక సొల్యూషన్ రాదు అని చెప్పేసేసి అనుకొని ఇక కావ్యరాజ్ ఇద్దరు కూడా బయలుదేరతారు. అలా బయలుదేరుతూ ఉండగా అప్పు దగ్గర నుంచి సారీ కనకం దగ్గర నుంచి కావ్యకి ఫోన్ వస్తుంది. మీ చెల్లెలు గదిలోకి వెళ్ళి తలుపేసుకుందే, ఎంత తీయమంటున్నా తీయట్లేదు అని అనగానే అవునా నేను వస్తున్నానమ్మా అని రాజుకి విషయం చెప్పి కావ్య అటు వెళ్ళిపోతుంది. రాజ్ ఇక మాయను వెతుక్కుంటూ బయలుదేరతాడు. అలా బయలుదేరినటువంటి రాజ్ ఇక సీసీ ఫుటేజ్ ద్వారా మొత్తానికి ఆ వ్యాన్స్ ఎటు వెళ్ళాయి, ఏంటి, ఎక్కడ ఎవరు దిగారు, ఎక్కడ ఎవరు ఎక్కారు, ఇదంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ మొత్తానికి మాయని ఎక్కడ దాచిపెట్టారనే విషయం తెలుసుకుంటాడు. అలా తెలుసుకున్న తర్వాత ఇక అక్కడికి వెళ్తాడు డైరెక్ట్గా. కానీ అక్కడ ఎవరూ కనిపించరు. ఒక క్లూ మాత్రం దొరుకుతుంది రాజ్కి. అదేంటంటే ఒక పేపర్ మీద వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనే పేరు మాత్రం రాసుంటుంది. అది చూసి ఇది మాయ రాసుంటుంది అని చెప్పని అనుకొని రాజ్ ఆ ప్లేస్కి బయలుదేరతాడు. అలా వెళ్తూ ఉండగా మధ్యలో ఎవరో రాజ్ని కొట్టి పక్కన పడేస్తారు. రాజ్ స్పృహ కోల్పోతాడు. నెమ్మదిగా రాజ్ నిదానంగా కళ్ళు మూతలు పడిపోతూ స్పృహ లేని పరిస్థితుల్లో పడిపోయి ఉంటాడు. కాసేపటికి ఎవరో వచ్చి రాజ్ని ముఖం మీద నీళ్లు కొట్టి లేపుతారు. అలా లేపేసరికి కళ్ళు తెరిచి చూస్తే రాజ్ ఎక్కడైతే మాయని కట్టిపడేసి ఉంచారో అక్కడుంటాడు. షాక్ అయిపోతాడు. మాయ నువ్విక్కడా అంటే అసలు నువ్వెలా వచ్చావు రాజ్ అని చెప్పని అంటుంది. నాకేం అర్థం కావట్లా, మధ్యలో ఎక్కడ ఎవరో కొట్టారు, నేను పడిపోయాను, తీరా లేచొచ్చేసరికి ఇక్కడున్నాను అని చెప్పని అంటూ ఉంటే వాళ్ళ చేతికి నువ్వు చిక్కావా అని అంటుంది. అసలు ఇంతకీ ఎవరు మాయా వీళ్ళు అంటే నేను చెప్తే నువ్వు ఆశ్చర్యపోతావు రాజ్ అంటూ ఉంటుంది మాయ. ఈలోపే ఇక ఆ రౌడీలు వచ్చి ఏంటి ఇద్దరు ముచ్చట్లు పెట్టారు అని చెప్పని అంటే ముచ్చట్లు కాదురా బాయ్, మొత్తానికి ఒక మగాణ్ణి కూడా మీరు ఎదిరించి పోరాడి తీసుకొచ్చి కిడ్నాప్ చేయలేరన్నమాట. దొంగ దెబ్బ కొట్టి మాత్రమే మీరు ఇలా కిడ్నాపులు చేస్తారనమాట అని చెప్పనంటే నేను ఎదిరించి పోరాడడం అనేవి మాకు పెద్ద పని కాదు, కానీ మాకు వచ్చిన ఆర్డర్స్ ప్రకారం మాత్రమే మేము చేయాలి, ఒక్క అడుగు ముందుకేసినా ఆవిడ గారితో మాకు మామూలుగా ఉండదు అని చెప్పని అనగానే ఎవరావిడ, ఏవిడ గారితో మీకు మామూలుగా ఉండదు అని చెప్పని అంటాడు రాజు. అయితే ఆవిడ ఎవరో ఏంటో ఇప్పుడు మేము చెప్పేస్తే ఇంకా కథలో పట్టే ఉంటుంది చెప్పండి అని చెప్పని అంటే, ఓహో కథలో పట్టు సంగతి పక్కన పెట్టరా, ఇప్పుడు నిన్ను పట్టే పట్టు గురించి చెప్పు అంటూ రాజ్ అప్పటికే తన చేతికున్న కట్లను విదిలించేసుకుని విడిపించేసుకుని ఉండడం వల్ల నెమ్మదిగా లేచి ఆ ఎదురుగా ఉన్న రౌడీని కొడతాడు. అలా కొట్టేసరికి మాయ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మొత్తానికి రాజ్ ఆ కట్ల నుంచి బయటపడ్డాడని చెప్పేసేసి ఇక అక్కడ ఉన్న రౌడీలందరినీ కొట్టేస్తాడు రాజ్. అయితే చెప్పండి రా, నిజం చెప్పండి, ఎవరు మిమ్మల్ని పంపించారు, ఎవరు మిమ్మల్ని ఇదంతా చేయమంటున్నారు, ఎవరు కిడ్నాప్ చేయించారు అంటూ ఉంటే, బాబు మాకెందుకు వచ్చింది, ఏదో రూపాయి కోసం కక్కుర్తిపడి తీసుకొచ్చి ఇక్కడ కట్టేశాం, మా దోమను మేము పోతాం, ఆవిడని ఏం చేసుకుంటావో చేసుకో, మా ఎందుకు అనేసి ఇక వాళ్ళు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ బయట గడిపెట్టేస్తారు. ఇక రాజ్ అయితే చుట్టూ వెతికేసరికి ఒక వెనకాల డోర్ ఉంటుంది. ఇక అప్పుడు మాయని చేతులు విదిలించేసి ఆ వెనక డోర్లోంచి బయటకు తీసుకొచ్చేసి గబగబా ఇక క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇంటి దగ్గర అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఎందుకంటే అప్పు గదిలోకి వెళ్ళి తలుపేసుకుంది అని కనకం కావ్యకి ఫోన్ చేసింది కదా. కావ్య అక్కడికి వెళ్ళి చూసేసరికి అప్పు స్పృహ కోల్పోయి పడుంటుంది. ఇక కావ్య అప్పుని ఆటోలో వేసుకుని ఇంటికి వస్తుంది. ఇంటి దగ్గర రచ్చ రచ్చ చేస్తుంది. మీరందరూ మనుషులేనా, అసలు ఏమనుకుంటున్నారు? ధాన్యలక్ష్మి అత్తయ్య, మీకు ఒక ఆడపిల్లుంది, మరి మీరు కూడా ఇలా ఎలా ఆలోచిస్తున్నారు? ఇంత సంకుచితంగా మీ కోడలు ఆలోచిస్తుంటే దాన్ని మార్చాల్సిన అవసరం మీకు లేదా? మీకు నా మీద లేని కోపాన్ని మీరు తెచ్చుకుని పరిగెట్టుకుని ఆ కోపాన్ని పెంపొందించుకుంటున్నారు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు అని చెప్పేసేసి ఇక కావ్య అంటూ ఉంటే, అవన్నీ నాకు తెలీదు, మీ చెల్లెలు చేసిన పని వల్ల ఇదంతా జరిగింది అంటూ ఉండగానే ఇక అప్పు, చూసారా మీరు చేసిన పని వల్ల అది చచ్చిపోవడానికి సిద్ధపడిపోయింది, దాన్ని బ్రతికించుకోవడానికి నానా తిప్పలు పడాల్సి వచ్చింది నేను అని అంటూ ఉండేసరికి ఇక ఈలోపే రాజ్ వస్తాడు మాయని తీసుకుని. అలా వస్తున్న మాయని రాజుని చూసి సుభాష్ షాక్ అయిపోయి గబగబా రాజు దగ్గరికి వెళ్ళి, నాన్న ఏమైంది నాన్న, ఏంటి దెబ్బలు అని చెప్పని అంటూ ఉంటే అపర్ణ లేస్తూ ఉంటే, మమ్మీ కూర్చో, వస్తున్నా కూర్చో అని చెప్పి రాజ్ నిదానంగా ఒక్కో అడుగు వేసుకుంటూ అపర్ణ దగ్గరికి వెళ్తాడు. మమ్మీ నీకు చెప్పాను కదా నేను మాయని తీసుకొస్తాను, డాడ్ ఏ తప్పు చేయలేదు అని చెప్పి నిరూపిస్తానని చెప్పి, ఆ బిడ్డకి డాడ్కి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి నీకు పంపించిన వీడియోలో నువ్వు చూసావు కదా అంటూ ఉంటే, వీడియోనా అని చెప్పి రుద్రాణి కంగారు పడుతూ ఉంటుంది. చూశాను నాన్న, కానీ ముందు నీకు ఈ దెబ్బలు అంటే పర్వాలేదు, ఏం పర్వాలేదు, ముందు మాయని చెప్పనివ్వండి అని చెప్పేసి, మాయా చెప్పు, అసలు నీ వెనక ఎవరున్నారు, ఎవరు ఇదంతా చేయించారు అని చెప్పని అంటూ ఉండేసరికి ఇక అప్పుడు మాయ స్ట్రైట్గా రుద్రాణి వంక చూపిస్తుంది. రుద్రాణిని చూపించి, ఈవిడే ఇదంతా చేయించారు, ఆ రోజు పొరపాటుగా మా నా తలరాత బాగోక, సార్ టైం బాగోక ఆ తప్పు జరిగిపోయింది, దానికి నేను ఈ రోజుకి కూడా సిగ్గుపడుతున్నాను, అయిపోయింది ఏదో అయిపోయింది అని చెప్పి నా ప్రాణాన నేను దూరంగా పోదామని చెప్పి ఆలోచన చేసుకుని నేను వెళ్ళిపోతూ ఉంటే ఈవిడ గారు వచ్చి, జరిగిన తప్పు గురించి నాకు తెలుసు, ఇది బయటకు రాకుండా ఉండాలంటే నేను చెప్పినట్టు నువ్వు చేయాలి అని చెప్పి నన్ను తన గుప్పెట్లో పెట్టుకుని మొత్తానికైతే నైన్ మంత్స్ తర్వాత బేబీ పుట్టింది అని చెప్పి చెప్పించి అక్కడి నుంచి ప్రతి నెల పది లక్షల రూపాయలు మీ నాన్న దగ్గర నుంచి తీసుకునేలా ఈవిడే ప్లాన్ చేస్తోంది. నా అకౌంట్ నుంచి నేను డ్రా చేసిన తర్వాత డైరెక్ట్గా వచ్చి క్యాష్ తీసుకుంటు తీసుకుంటుంది. తన అకౌంట్కి కూడా వేయించుకోదు. ఇదే నిజం. ఏ రోజుకైనా ఇలాంటి పరిస్థితి వచ్చి నేను నిజం బయట పెడితే ఆ రోజు పూర్తిగా నా మీదకు నెట్టేస్తుందని నేను ఒక ప్రూఫ్ కూడా తీసి పెట్టి ఉంచుకున్నాను అని చెప్పి అంటుంది ఇక మాయ అయితే. అలా పెట్టుకుని ఉంచుకున్న తర్వాత నేను ఇప్పుడు ఆ ప్రూఫ్ని మీకు చూపిస్తాను ఆగండి అని చెప్పేసి మాయ ఇక గబగబా తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. తను నేను వస్తున్నాను అని చెప్పేసేసి మాయ లగేజ్ తీసుకుని ఇక్కడికి అంటే దుగ్గిరాల వారింటికి వచ్చేస్తుంది. అలా వచ్చేసరికి అక్కడ చుట్టూ అందరూ కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏంటిది అసలు అసలు తను ఆ లగేజ్తో రావడం ఏంటి, తన దగ్గర ఉన్న ప్రూఫ్ ఏంటి అని ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచిస్తున్న టైంలో ఇక వెంటనే మాయ తన లగేజ్ మొత్తం తీసి అందులో నుంచి ఒక చిన్న పెన్ డ్రైవ్ తీస్తుంది. ఈ పెన్ డ్రైవ్ని అక్కడ ప్లే చేయి కావ్య అని చెప్పని అనగానే కావ్య అక్కడ ప్లే చేస్తుంది. రాజ్కి ఈలోపు కళ్యాణ్ ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు. ఇక అలా ప్లే అవుతున్న వీడియోని చూసి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. రుద్రాణి మాయా కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు, ఏ తప్పు జరిగింది ఏ తప్పు జరగలేదు అనేది పక్కన పెట్టే, జరిగిన తప్పుని యూటిలైజ్ చేసుకుని డబ్బు ఎన్ క్యాష్ ఎలా చేసుకోవాలో నన్ను చూసి నేర్చుకో, అర్థమైందా? వచ్చే డబ్బులోంచి ప్రతి నెల రెండు లక్షలు నీకు, ఎనిమిది లక్షలు నాకు. రెండు లక్షలు నీకెందుకంటే నువ్వే మరి కంటిన్యూస్గా మా అన్నయ్యకి కాల్స్ చేయాలి, మా అన్నయ్య డబ్బేసే వరకు కూడా నువ్వు కంటిన్యూస్గా ఆయనతో టచ్లో ఉండాలి. డబ్బులు వేశాక మళ్ళీ నెల రోజుల వరకు నువ్వు కనిపించకూడదు, వినిపించకూడదు. ఆ తర్వాత ప్రతి నెల ఇదే తంతు. నీ కొడుకు అంటూ నేనొక అనాథ పిల్లాన్ని తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను. ఇన్ కేస్ నాకు ప్రూఫ్ ఏంటి అన్న రోజున నువ్వు వాణ్ణి చూపించు. ఒకవేళ ఈ నాకు ఆస్తి కావాలి అని చెప్పి నేను చెప్పమని చెప్తే కనుక అప్పుడు నువ్వు ఆ బిడ్డని ఆ ఇంటికి పంపించు, ఓకేనా, అర్థమైందా అని చెప్పి రుద్రాణి చెప్తూ ఉంటే ఆ మాటలకు మాయ, నేను చేయలేను మేడం, ఇప్పటికే నా మనసు చాలా బాధపడుతోంది, నిజం చెప్పేస్తాను అంటూ ఉంటుంది. దానికి రుద్రాణి, నువ్వు నిజం చెప్పేస్తే ఎవరూ నమ్మకుండా నేను చేస్తాను, ఎందుకంటే నేను మాట్లాడే మాటలతో అక్కడున్న వాళ్ళు ఖచ్చితంగా నా వైపు తిరిగిపోతారు, కన్ఫామ్గా అందరూ కలిసి నేనన్నదే నిజం అనుకునే పరిస్థితి తీసుకొస్తాను. నువ్వు మా అన్నయ్య ఎన్నేళ్లుగానో మీ ఇద్దరి మధ్యన కాపురం సాగిస్తున్నారని, దొంగతనంగా కాపురం కూడా పెట్టారని, మీ ఇద్దరి మధ్యన జరిగిన దానికి నా దగ్గర ఉన్న ప్రూఫ్ని తీసుకెళ్లి వాళ్ళకి చూపిస్తాను అనగానే, ఛీ, అసలు మీరు ఆడదేనా, ఎందుకండి ఇలా చేశారు, అసలు అలాంటివన్నీ చేస్తారా తీస్తారా అంటూ మాయ మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా ఇంట్లో వాళ్ళంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రుద్రాణి అయితే నుంచుంటే ఎక్కడ ఎవరు కొడతారోనని నిదానంగా ఒక్కో అడుగు బయటికి వేస్తూ ఉంటే, ఆగు రుద్రాణి అని చెప్పి గట్టిగా అంటుంది అపర్ణ. మమ్మీ ప్లీజ్ నువ్వు సీరియస్ అవ్వకు, దయచేసి నేను చెప్పేది విను, అంటూ ఉంటాడు రాజ్ అయితే. ఇక అపర్ణ చాలా కోపంగా నాలుగు అడుగులు వేసి రుద్రాణి చెంప చెల్లుమని పగలగొడుతుంది. జుట్టు పట్టుకుని ఈడ్చి లోపలికి విసిరేస్తుంది. ఛీ, నువ్వు ఒక ఆడదానివేనా? ఈ ఇంటి ఆడపడుచు అని చెప్పుకోవటానికి నీకు అసలు అర్హత ఉందా? సిగ్గులేదా నీకు? ఒక ఆడపిల్ల జీవితాన్ని ఈ విధంగా నాశనం చేస్తావా అని చెప్పేసేసి అంటూ ఉండేసరికి, అది కాదు వదిన అంటే అన్నయ్య అంటూ ఉంటుంది. నోరు మూసేయి, అన్నయ్య లేదు ఇంకేమీ లేదు. అసలు అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు అండగా నిలబడి ఎలా అయినా సరే ఆ పరిస్థితుల్లోంచి ఇంటిని బయటకు తీసుకురావాలని ఆలోచించాలి. కానీ నీలా ఎవరైనా ఆలోచిస్తారా? సంకుచిత మనస్తత్వం ఏడ్చింది కాబట్టే సంకుచితంగా ఆలోచించాం. తను నిజాయితీగా జరిగిందేంటో చెప్పింది. వీలైతే క్షమించటమో లేకపోతే నాకు చెప్పటమో చేస్తే నేను ఏం చేయాలి అనేది ఆలోచించుకునేదాన్ని. అలా కాకుండా నీ సొంత పెత్తనం చేసి పైపెచ్చు దానికి ఎక్స్టెన్షన్గా ఒక బిడ్డను తీసుకొచ్చి ఈ ఇంట్లో అందరికీ కూడా మనశ్శాంతి ప్రశాంతత లేకుండా చేశావు. ఎంత ఇది నీకు అని చెప్పేసేసి అపర్ణ అంటూ ఉండగానే రాజ్ రుద్రాణి దగ్గరికి వస్తాడు. చూడత్తా, నేనేమి పిచ్చోణ్ణి కాదు, ఏం తెలియనట్టుగా ఉంటాను, ఏం గమనించినట్టుగానే ఉంటాను. కానీ నేను తీసుకునే స్టెప్స్ చాలా హార్ష్గా ఉంటాయి. ఆ నిర్ణయాల నుంచి బయటకు పట్టడం అనేది మీ వల్ల అయ్యే పని కాదు. జాగ్రత్త. ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ అయితే మాత్రం ఊరుకునేది లేదు అంటే, అయినా నన్నే తప్పు పడతావేంటి రాజ్, మీ నాన్న చేసింది తప్పు కాదా అంటే, అది నా భా నా తల్లికి నా తండ్రికి సంబంధించిన విషయం, దాని గురించి డెసిషన్ తీసుకోవడానికి నువ్వెవరివి అనగానే, ఈ ఇంటికి కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి కదా అంటే, అసలు అవి దాటి బ్రతుకుతున్నది నువ్వే, ముందుగా ఇంట్లోంచి బయటకు వెళ్లాల్సింది కూడా నువ్వే, పంపించమంటావా, వెళ్ళి బ్రతకగలవా అని రాజ్ మాట్లాడుతున్న మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. అది కాదు రాజ్ అంటే అది అంటూ రుద్రాణి ఏదో చెప్పబోతుంటే, చాలత్తా, ఇంకా నువ్వు మాట్లాడి అనవసరంగా నీకున్న ఆ కొద్దిపాటి విలువని కూడా పోగొట్టుకోకు. కేవలం మేనత్త అన్న విలువ తప్ప ఇంకేమీ లేదు నీ మీద నాకు. ఎందుకంటే ఆ కన్ ఆ కన్సర్న్ కానీ లేకపోతే ఆ గౌరవ మర్యాదలు కానీ ఎప్పుడో పోగొట్టుకున్నావు అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, ఇక మాయ నేను వెళతానండి అని చెప్పేసి నిజమంతా చెప్పేశాను కదా అంటూ ఉంటే, అపర్ణ అప్పుడు కావ్య వంక చూస్తూ వెళ్ళు అని చెప్పని అంటుంది. కావ్య లోపలికి వెళ్ళి పళ్ళెంలో పసుపు కుంకుమ ఇంకా చీర తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత ఒకటి తీసుకురా అని చెప్పి చెప్తుంది. అలాగే అత్తయ్య అంటూ లోపలికి వెళ్ళి ఒక పది లక్షల రూపాయల డబ్బుని తీసుకొచ్చి ఆ పళ్ళెంలో పెట్టి తనకిచ్చి, వీటితో సంతోషంగా బ్రతుకు, ఏదైనా బిజినెస్ చేసుకో, ఎవరికి భయపడకు, సరేనా అని ఇక అపర్ణ పంపించేస్తుంది. ఈ విధంగా మొత్తానికైతే రాజ్ మాయని తీసుకొచ్చి రుద్రానికి దిమ్మ తిరిగి షాకిస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.